మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మాకు చిన్న క్లారిఫికేషన్ కావాలి. రెడ్డి అంటే ఏమిటి క్లుప్తంగా?
రెడ్డి అంటే వాస్తవానికి అది ఒక టైటిల్, అంటే కాపు అనే కుల సంబంధించినటువంటి వచ్చిన రెడ్డి అనేది అనమాట. ఇప్పుడు గ్రామ స్థాయిలో ఒక గ్రామాన్ని కంట్రోల్, ఆధిపత్యంతో సహా ఒక కంట్రోల్ అంటే ఒక లీడర్షిప్ లీడర్షిప్ ఆ విధమైనటువంటి వచ్చినటువంటి టైటిలే.
అడ్మినిస్ట్రేషన్.
యాక్చువల్గా రాయలసీమలో మీరు చూశారు, కాపు అని ఉంటుంది సర్టిఫికెట్స్లో, రెడ్డి అని ఉండదు.
అవును.
సో ఆ కాపు సంబంధించినటువంటి ఒక టైటిల్ రెడ్డి అనేది. దీనికి ఏంటంటే చాలా కొంతమంది ఇతర కులస్తులకు కూడా రెడ్డి అనే పేరు ఉంటుంది. ఇప్పుడు రఘువీరారెడ్డి ఉన్నారు, ఆయన రెడ్డి కాదు అటువంటి ఇదనమాట.
కాదు.
సో క్యాస్ట్ బేస్తో పాటు టైటిల్ రెడ్డి అనేది ఒక టైటిల్తో వచ్చినది ఎక్కువ మ్యాక్సిమం. సరే, గతం మనం అంటే పూర్వకాలం నాలుగైదు తరాల ముందు ఎట్లా ఏముండేది, కానీ రెడ్డి అనేది వాస్తవానికి ఒక టైటిలు. ముఖ్యంగా రాయలసీమలో కానీ చాలా ప్రాంతాల్లో ఒక లీడర్షిప్కు, గ్రామ స్థాయిలో ఒక లీడర్షిప్ కానీ, ప్లస్ గ్రామంలో ఏ సమస్య వచ్చినా ఒక తీర్చేది కానీ పరిష్కరించేది కానీ, ఒక ఆధిపత్యానికి సంబంధించినటువంటి కులానికి గుర్తింపు చిహ్నం అనేది రెడ్డి.
ఇప్పుడు ఇదే రెడ్డి సామాజిక వర్గం అని లో జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా ఒక పార్టీని ఏర్పాటు చేసుకునేసి కష్టపడి పోరాడి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు పొంది గవర్నమెంట్ ఫామ్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మీరు ఏం ఆశించారు? మీ ఎక్స్పెక్టేషన్స్? మీరు సపోర్ట్ చేశారు, అంత బాగా గెలిపించారు, కష్టపడ్డారు, అందరు కష్టపడ్డారు, వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ ఇచ్చారు. మీరు ఏం ఎక్స్పెక్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర?
దీనికంటే ముందు నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు వాస్తవానికి ముఖ్యమంత్రులు రాష్ట్రంలో కంబైన్డ్ స్టేట్స్ కానీ ఎక్కువ రెడ్డిసే పరిపాలించారు.
ఎస్.
సో అన్ని కులాల వాళ్ళు ఓట్లు వేస్తేనే ఇప్పుడు ముఖ్యమంత్రులు అవుతారు. ఒక కులం వాళ్ళు వేస్తే ఎవరైనా కానీ ముఖ్యమంత్రులు కాలేరు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ముందు పార్టీ పెట్టిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి కంటే కూడా highest following eighty percent Jaganmohan రెడ్డితో ఉంది. రాజశేఖర రెడ్డికి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంది వాస్తవానికి ఎలక్షన్ సమయంలో.
ఉండేది, అవును.
మీరు ఒకసారి రాజకీయాలు పరిశీలిస్తే టీడీపీ ఎయిటీ త్రీ ఆవిర్భావం నుంచి మ్యాక్సిమం పది మంది పదిహేను మంది లీస్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు బిఫోర్ తొమ్మిది మంది రెడ్డి ఎమ్మెల్యేలు టీడీపీ నుంచి గెలిచేవాళ్ళు సమ్ ఎంతమందో కొంతమంది పది మందో పదిహేను మందో ఇరవై మందో అప్రాక్సిమేట్లీ.
గెలిచేవాళ్ళు, అవును.
అటు మన రీసెంట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు ఒక్క ఎమ్మెల్యే కూడా రెడ్డి ఎమ్మెల్యే టీడీపీ నుంచి గెలవలేదు.
అంటే సాలిడ్గా అందరూ జగన్మోహన్ రెడ్డి గారికే చేశారు.
అందరూ జగన్మోహన్ రెడ్డి గారికే రెడ్డిస్ అనేది మ్యాక్సిమం నూట యాభై ఒక్క మందిలో సీట్లలో యాభై ఒక్క సీట్లు రెడ్డి గెలిచారు.
రెడ్లు గెలిచారు.
భారతదేశ చరిత్రలో ఒక కులం నుంచి హయ్యెస్ట్
గెలవటం రికార్డ్, అది ఎస్
రికార్డ్, అది రికార్డు. అటువంటి ఫాలోయింగు, అటువంటి ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఉండేది.
ఉండేది. అవును అవును
జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి is not a politician, is a business person.
yeah
రాజకీయ అనుభవము, రాజకీయ మనస్తత్వము, పరిణితి ఇవన్నీ అతను లేవు లేవు.
పరిణితి లేవు.
ఎందుకంటే మీరున్నారు ఇందాక రెడ్లు ఎందుకు ఈ విధంగా అనేది. రెడ్డి కులానికి మూల పురుషుడు, ఆది పురుషుడు, మూల గురువు ఎవరంటే యోగి వేమారెడ్డి. కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నారు, రెడ్డి కులం నిర్వీర్యం కావడానికి, రెడ్డి కులాన్ని ఇంకా చర్చించుకోలేని విధంగా చేసింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని అనుకుంటున్నారు అనుకుంటున్నారు. మీరు ఇందాక క్వశ్చన్ ప్రశ్న అడిగారు, ఏమి ఎందుకు రీజన్? రెడ్డి అనే వాళ్ళు మ్యాక్సిమం ఏం కోరుకుంటారంటే ఒక ఆధిపత్యం అనుకోండి, హెల్పింగ్ అనుకోండి, ఎవరికైనా చేసేది హెల్పింగ్, ఇలాంటివి ఎక్కువ కోరుకుంటారు.
అవును, చేసేది. అవును,
రెడ్లకు ఎక్కువ ఏముంటుంది? వ్యవసాయం, రాజకీయం,
వ్యవసాయం, కాంట్రాక్ట్లు, వ్యాపారం.
విద్య, కాంట్రాక్ట్లు, ఇలాంటివి వ్యాపారాలు ఉంటాయి.
అవును,
ప్రతి ఒక్క రంగాన్ని దెబ్బతీశాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. ఏ విధంగా అంటే ఇక్కడ నేను ఎందుకంటే సూటిగా చెప్తాను, నాకు పార్టీకి సంబంధం లేదు కాబట్టి, పార్టీలకు సంబంధం లేదు కాబట్టి, ఇప్పుడు గ్రామ స్థాయిలో ఈ వాలంటీర్ వ్యవస్థ వలన కొన్ని మేలు జరిగినా, కొన్ని వెసులుబాట్లు ఉన్నా కూడా ఆ లీడర్షిప్ రెడ్డి అనే దానికి కిల్ అయిపోయింది కిల్ అయిపోయింది.
చెప్పండి. కిల్ అయిపోయింది. ఎస్,
ఒక రెడ్డి దగ్గరికి గ్రామ స్థాయిలో ఎవరైనా ఎందుకు వస్తారు అంటే ఒక లీడర్ అనేవాళ్ళు, లీడర్ ఎనీ పార్టీ సహాయం కోసము, ఒక చిన్న పోలీస్ స్టేషన్లో పని, పథకాల కోసము, కరెంటు పని కోసము, పాస్బుక్, ఇలాంటివన్నీ.
ఏదైనా సాయం కోసమో, అవును, పథకాల కోసమో, అవును, అధికారులకు ఫోన్ చేయ చేయమని చెప్పడం, అవును, పాస్బుక్లకు వాటికి, అవును,
అవన్నీ వాస్తవానికి దీనివల్ల రెడ్లకు ఒరిగేదేం లేదు, అంటే వాళ్ళకేం ఆదాయం ఏమి ఉండదు, ఇంకా ఖర్చే ఉంటుంది, ఖర్చే ఉంటుంది వాస్తవానికి ఇవన్నీ.
ఉండదు, ఖర్చే ఉంటుంది. అవును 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 అవును,
కానీ అది ఒక లీడర్షిప్ అనేది కోరుకునేటివి ఏమి ఇవి కోరుకుంటారు.
అదొక లీడర్షిప్, ఆ పెద్దరికం ఇవి కోరుకుంటారు. అవును,
ఆ లీడర్షిప్ కిల్ చేయడం, కాంట్రాక్టర్కు బిల్లు రాకపోవడం, ఆ పార్టీకి విపరీతంగా ఖర్చు పెట్టారే, పాదయాత్రలు, విగ్రహాలకు, ఈ సిద్ధం సభలకు, ప్రతి ఒక్కదానికి పెట్టిందంతా రెడ్డిసే రెడ్డిసే.
అవును, అవును, సభలు, రెడ్డిస్, అవును,
ఇవన్నీ పెట్టి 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 కానీ ఆ గౌరవం కూడా మాకు లేదే. ఇప్పుడు ఆదాయము అనేది డిఫరెంట్, అది కొంతమంది ఆదాయం చూస్తారు, కొంతమంది గౌరవం చూస్తారు, కొంతమంది పేరు చూస్తారు, కొంతమంది మాకు మా స్థానంలో ముఖ్యమంత్రి ఉంటే మా వర్గం అంతా అనేది ఒక ఏదో ఇప్పుడు మనం పోతుంటాం, రెడ్డి గారు బాగున్నారంటారు, మీకేమయ్యా గవర్నమెంట్ మీది అంటారు.
డిఫరెంట్. ఎస్, అంటారు.
మనకేం చేయకపోయినా
చేయకపోయినా మీకేం బెనిఫిట్ లేకపోయినా కూడా మీదనే గుర్తింపు, ఐడెంటిటీ.
లేకపోయినా ఆ గుర్తింపు, ఐడెంటిఫికేషన్.
అవును.
సో ఆ ఐడెంటిఫికేషన్ అనేది పోయింది, పూర్తి మైనస్ అయిపోయింది. దానివలన ఇప్పుడు చూడండి మీరు ఎంతమంది గెలిచారు, ఆరు మంది గెలిచారు రెడ్డిస్. టీడీపీలో రెడ్డి ఎక్కువ గెలిచారు, ఎక్కువ గెలిచారు.
రెడ్లు ఎక్కువ గెలిచారు. అవును,
ఎందుకంటే గమనించారు.
వాస్తవంగా మొన్న ఎలక్షన్స్లో రెడ్డి కమ్యూనిటీ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డికి చెయ్యలేదు అనేది వాస్తవం. దీన్ని ఏకీభవిస్తారా మీరు?
వంద శాతం ఏకీభవిస్తా, ఎవరు చేయలేదు.
ఎవరు చేయలేదు.
నేను ఈ విషయం చెప్పాను, నేను
ఎందు అసలు ఎందుకు అతన్ని విభేదించారు వీళ్ళు అంత?
అది చెప్తున్నా కదా, నేను రీజన్స్ చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి నుంచి ఇప్పుడు మీకు మనకు ఏమవుతుందంటే రాష్ట్ర విభజనకు ముందు తెలంగాణ అనేది, తెలంగాణ అంటే ఒక ఆత్మగౌరవం, దానివల్ల ఏమొచ్చిందా లా నష్టమా లాభమా అనేది డిఫరెంట్.
గౌరవం దాని మీద వచ్చింది. అవును.
అది ఆత్మగౌరవం అనేది ఒకటి ఇంపార్టెంట్ అనేవాళ్ళు అనమాట. సో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మనకుంటే ఒక ఆత్మగౌరవం, అది అది క్రమేణీ క్రమేణా ఏమైపోతుందంటే హేళనగా మారింది గ్రామ స్థాయిలో.
మారింది.
ఏముందయా మీకే గౌరవం లేదు, మీ ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రిని కలవడం లేదు,
ఆయన వాళ్ళకి మీ ఎమ్మెల్యేలు ఎంపీలకే అపాయింట్మెంట్ దొరకటం లేదు
మీకు దొరకడం లేదు, అసలు మీదేంది వాలంటీర్ ఉండే విలువ మీకు లేదు గ్రామ స్థాయిలో, ఎమ్మెల్యేకి లేదు, అసలు మీతో మాకు ఏం ఉపయోగము?
లేదు.
మీరు ఎప్పుడైనా పోని ఒక శాసనసభ్యుని ద్వారా పోయి ముఖ్యమంత్రిని కలిశారా?
కలిశారా కనీసం? మీకు ఈ ఈ రెడ్డి సంక్షేమ సంఘము ప్లస్ రెడ్డి కమ్యూనిటీస్లో చాలా కొన్ని సంఘాలు ఉన్నాయి, పెద్దలు ఉన్నారు రెడ్డికి సంబంధించి. వీళ్ళతో కనీసం ఒక మీటింగ్ కూడా పెట్టుకోలేదు కదా ఈ ఐదేళ్లలో.
ఎప్పుడూ పెట్ట ఎప్పుడు పెట్టలేదు, ఎప్పుడు పెట్టలేదు.
ఎట్లున్నారు మీరు, మీకు ఏం కావాలి, పార్టీ ఎలా ఉంది, మనం ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అనే ఒక మీటింగ్ కూడా జరగలేదు కదా.
నేను ఎప్పుడు ఎప్పుడూ పెట్టలేదు. నేను యాక్చువల్గా రెడ్డి సంఘము ప్లస్ ఓసీ సంక్షేమ సంఘం ఉంటాను, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ మీద నేను పోరాడుతున్న ఇష్యూస్ మీద.
ఓకే. అవునవును.
అయితే నేను బిఫోర్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, అంటే సీఎం గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశము లేని సమయంలో ఆయనతో మనకు అప్పటికే ఎవరికి నో అపాయింట్మెంట్స్.
లేదు. అవును,
సో అజయ్ కల్లం లాంటి వాళ్ళు పెద్దలతోనూ చాలామంది రెడ్డి రెడ్డికి సంబంధించిన పెద్దలతో ఒక నేను ఒక నా దగ్గర ఒక సిస్టమ్ ఉంది.
సంబంధించిన. అవును,
అంటే ఆ మన క్యాస్ట్కి సంబంధించినటువంటి అంటే ఒక ఇండస్ట్రీస్ వాళ్ళు మన వాళ్ళు ఎవరెవరు ముఖ్యమంత్రితో మీటింగ్ పెట్టిద్దాం, ఒక వంద మందితో రెండు మందితో పెడితే ఒక fund, private cum government fund.
సంబంధించి మీటింగ్ పెట్టించారు. అవును, Fund.
ఇప్పుడు గవర్నమెంట్ సపోజ్ ఇస్తుంది అనుకుందాము ఒక రెడ్డీస్కు ఫండ్ సమ్ అమౌంట్, ఒక మహా అంటే ఒక ఐదు కోట్ల కంటే ఎక్కువ లేదు, రెండు కోట్లు లేదు, వేరే సమాజం నుంచి వ్యతిరేకత రావచ్చు, ఆ కుల ప్రేమ చూపించకూడదు, సో అంతకంటే ఇవ్వలేదు.
అవును అవును, ఇవ్వలేరు.
సరే కోటి రూపాయలు కూడా ఇవ్వలే ఇస్తాది అనుకుందాం. ప్రైవేటు భాగస్వామితో అయితే ఒక ముఖ్యమంత్రి గారి సమక్షంలో రెండు వందల మంది ఇండస్ట్రీస్ వాళ్ళు రెడ్డీస్ కూర్చుంటారు.
అవును, ఇండస్ట్రీస్ ఇండస్ట్రియలిస్టులు. అవును,
ఇస్తున్నారు అనుకోండి. సపోజ్ వాళ్ళు ముఖ్యమంత్రి గారి సమక్షంలో కోటి రూపాయలు మా మేము ఈ ఫండ్ అని ప్రైవేట్ కమ్ గవర్నమెంట్తో ఇచ్చినప్పుడు అది కమ్యూనిటీకి ఉపయోగించవచ్చు.
అవును ఉపయోగించవచ్చు. అవును ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ విధంగా ఒక ఒక ప్రణాళికను మనము తయారు చేసి డిస్కషన్ చేయడం జరిగింది.
అవును
మరి వాళ్ళకు ఎందుకో దాని మీద అసలు ఇంకా మళ్ళీ ఫర్దర్ డిస్కషన్స్ లేవు, వాటి మీద ఏం ఫర్దర్ డిస్కషన్స్ లేవు.
ఉమ్,
ఏదో కార్పొరేషన్ అనేది ఒకటి అనౌన్స్ చేశారు, కార్పొరేషను అది సంఘానికి సంబంధం లేని వ్యక్తులకు ఇచ్చాడు చైర్మన్గా.
ఉమ్. ఇచ్చారు. ఉమ్, ఉమ్, ఉమ్.
సరే, ఆయన ఏదో పొలిటికల్ అనేటివి కొన్ని ఈక్వేషన్స్ ఉంటాయి.
ఉంటాయి. అవును.
సో కానీ ఒక ఏ మాత్రమే కానీ అది ఏ దానివల్ల ఒక బెనిఫిట్ అనేది ఎవరికి లేదు, బెనిఫిట్ అనేది లేదు.
ఉమ్. లేదు.
కానీ ఏదో ఒకటి ఉండాలి కదా. ఇప్పుడు ఎడ్యుకేషన్కు లోను
ఎస్,
కార్పొరేషన్ ద్వారా ఆ క్యాస్ట్కి సంబంధించిన కార్పొరేషన్ బీసీలకు రుణాలు వస్తాయి,
వీళ్ళకి కూడా ఎవరికి లేవు, కాపులకి బీసీలకి కార్పొరేషన్లు ఉన్నాయి కానీ వాళ్ళు కనీసం టేబుల్లు చైర్లు కూడా లేవంట.
ఎవరికి లేదు, ఉన్నాయి కానీ ఎవరికి టేబుల్ చైరు లేకపోయినా టేబుల్ చైర్ల కంటే కనీసం ఫండ్ రావాలి కదా, ఫండ్ రావాలి.
ఫండ్ రావాలి కదా. ఉమ్, ఉమ్.
టేబుల్ చైర్లు ఉన్నా లేకున్నా మాకు సంబంధం లేదు, అన్ని ఫండ్ కావాలి.
అవునవును, ఫండ్ అంటే మనకు ఫండ్ ఉంటే కనీసం మినిమం రిక్వైర్మెంట్సే లేవు అక్కడ, దానికి కూడా ఫండ్ లేని పరిస్థితులు ఉన్నప్పుడు ఇంకా పిల్లలకి
వాడు విద్య చదువుకోవాలంటాడు, ఉంటాయి ఎడ్యుకేషన్. ఈయన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అడగని వాళ్లకు ఇస్తూ అడిగిన వాళ్లకు ఇవ్వకపోవడం
ఉమ్, ఇవ్వకపోవడం. ఉమ్.
అనేది చాలా మైనస్ అయింది.